పండిత రామకృష్ణ గారు, మీ బాధేంటి? చాలా ఆందోళనగా కనిపిస్తున్నారు.
ఏం చేయాలి పూజారి గారు? అప్పుడప్పుడు జీవితంలో ఏం జరుగుతుందంటే దాని గురించి ఏమీ చెప్పలేం మనం, అలాగే భరించలేం కూడా. సమస్య హద్దులు దాటిపోతుంది.
ప్రతి సమస్యకు పరిష్కారం తప్పకుండా ఉంటుంది. ఓం శాంతి.
పూజారి గారు, ఇది మీరు నా నుదుటి మీద ఏం పెట్టారు? వాసన బట్టి ఇది చందనం అనిపిస్తుంది.
రామకృష్ణ గారు, ఇది చందనమే. ఇది మీ మెదడులోని ఆందోళనను తొలగించి వేస్తుంది. అలాగే మీ మనసుకు శాంతి కలిగిస్తుంది.
మీరెలా చెప్పారో నాకు అలాంటి అనుభూతి కలుగుతుంది. మనసు శాంతించింది, మనసుకి ధైర్యం కలిగింది. ధన్యవాదాలు పూజారి గారు, సెలవివ్వండి.
నమస్కారాలు. ఆయుష్మాన్ భవ. పండిత రామకృష్ణ గారు, ఈ స్ఫటికమాల తీసుకుని వెళ్ళండి. నేను రామేశ్వరం వెళ్ళాను. అమ్మగారు తీసుకురమ్మన్నారు. దీనివల్ల రక్తపోటు ఎప్పుడూ నియంత్రణలోనే ఉంటుంది. దీన్ని మీరు మీ అమ్మగారికి ఇచ్చేయండి.
అలాగే, ధన్యవాదాలు.
నువ్వు నా ఆట బొమ్మ విరగొట్టావు. నేను నీతో కలిసి ఆడను.
కానీ నేను కావాలనేం విరగొట్టలేదు కదా.
ఇక మనిద్దరం స్నేహితులం కాదు.
నీకు స్నేహం చేయాలని లేకుంటే నాకు కూడా చేయాలని లేదు.
అయ్యయ్యయ్యయ్యో, ఒక సాధారణ ఆటబొమ్మ కోసం స్నేహాన్ని దూరం చేసుకుంటారా? మీరిద్దరూ చాలా చెడ్డవాళ్ళు. చూడు తల్లి, ఆటబొమ్మ ఇంకొకటి కూడా దొరుకుతుంది కదా, కానీ స్నేహితులు మంచి స్వచ్ఛమైన స్నేహితులు మళ్ళీ మళ్ళీ దొరకరు. చూడు మాలతి, తప్పు తెలియకుండా జరిగినా లేదా కావాలని చేసినా తప్పు తప్పే అవుతుంది కదా.
కానీ నేనేం చేయాలి? ఈమెకు నా మీద కోపం వస్తుంది.
ఏం చేయాలో నేను చెప్తాను. నేను నీకు మరో ఆటబొమ్మ తీసుకొచ్చిస్తాను, నువ్వు తనకు స్వయంగా ఇచ్చేయాలి. కానీ ముందుగా స్నేహితురాళ్ళు అవ్వండి, మీరిద్దరూ కౌగిలించుకోండి.
ఆట బొమ్మ విరిగితే ఏం పర్వాలేదులే. మాలతి, నువ్వేం కావాలని చేయలేదు కదా. పద.
కేవలం ఒక ప్రేమపూర్వక ఆలింగనం, ఒక స్నేహపూర్వక పని. దాంతో క్రోధం శాంతించింది. ఈ క్రోధానికి పరిష్కారం నా ఎదురుగానే ఉంది. ఇది నాకు ముందే ఎందుకు తట్టలేదు? క్రోధానికి విరుద్ధంగా అన్నిటికంటే ఇదే పెద్ద ఆయుధం. అలాగే దానికి పరిష్కారం కూడా. పూజారి గారు చెప్పింది నిజమే.
ప్రతి సమస్యకు పరిష్కారం తప్పకుండా ఉంటుంది. ఈ స్ఫటికమాలను తీసుకువెళ్ళండి. నేను రామేశ్వరం వెళ్ళాను. అమ్మగారు దీనిని తీసుకురమ్మన్నారు. దీనివల్ల రక్తపోటు ఎప్పుడూ నియంత్రణలోనే ఉంటుంది. దీన్ని అమ్మగారికి ఇచ్చేయండి.
స్ఫటికమాల రక్తపోటు క్రోధం వల్ల పెరుగుతుంది. స్ఫటికమాల రక్తపోటుని నియంత్రణలోకి తెస్తుంది. అంటే క్రోధం మీద కూడా అదుపు పొందగలదు. ఇదే రెండవ ఆయుధం అనమాట క్రోధానికి. ఇక నేనేమో దీన్ని అర్థం చేసుకోలేకపోయాను.
ఇది చందనమే. ఇది మీ మెదడులోని ఆందోళన తొలగించి వేస్తుంది. అలాగే మీ మనసుకు శాంతి కలిగిస్తుంది.
అవును, నేను అర్థం చేసుకోలేకపోయాను. ఎందుకంటే నా మనసు ఆందోళనతో నిండిపోయింది. ఈ చందనం చల్లదనం దాన్ని శాంతి ఇంకా ఆలోచనాత్మకంగా మార్చింది. క్రోధ సమయంలో మనిషి మనసు అతి ఉగ్రం, అలాగే సహనాన్ని కోల్పోతుంది. అలాంటప్పుడు చందన గుణాలు పనికొస్తూ ఉంటాయి. నేను నీ సంకేతాన్ని అర్థం చేసుకున్నాను తల్లి. నేను వెంటనే మహారాజును కలవడం మంచిది. ప్రణామాలు మహారాజా.
ఆపో! ఏంటి నీ అల్లరి? మేము ఏకాంతాన్ని కోరుకుంటున్నాం. మా గదిలోకి ఎవరిని పంపించొద్దని ఆదేశించాము. మరి నీవెలా వచ్చావు?
మహారాజా, ఎలా వచ్చానంటే పండిత రామకృష్ణ గారు వచ్చినట్టుగా, మీ అనుమతి లేకుండా.
పండిత రామకృష్ణ, మా అనుమతి లేకుండా మీరే లోపలికి వచ్చేశారా? ఇలా అనుమతి లేకుండా లోపలికి వచ్చినందుకు మీకు శిక్ష పడుతుంది.
రామా, చూస్తుంటే ఈరోజు మరో మరణశిక్ష మహారాజు నీకే విధిస్తాడనిపిస్తోంది.
మా ప్రశ్నకి జవాబు ఇవ్వండి పండిత రామకృష్ణ.
మహారాజా, తప్పు చేస్తే జవాబు కాదు, క్షమాపణ అడగడం జరుగుతుంది. అందుకే నన్ను క్షమించండి. నేను గుడికి వెళ్ళాను, చందనం తీసుకొచ్చాను. మీకు బొట్టు పెట్టాలనుకుంటున్నాను.
ఏంటి ఏంటి మీరేం చేస్తున్నారు?
చందనం బొట్టు మహారాజు నుదుటన ఎప్పటికీ పెట్టడానికి వీల్లేదు.
కాళీమాత గుడి నుంచి తీసుకొచ్చాను మహారాజా.
పండిత రామకృష్ణ గారు, మా నాన్నగారు నాకు చెప్పారు, మనం పెద్దల మాటలు వినడం మంచిదని. పైగా ఈయన మహారాజు. మీరు ఈయన మాట కూడా వినలేదా? మీరు ఈ విధంగా గదిలోకి రాకుండా ఉండాల్సింది.
మాకు కోపం రానే రాదు, కానీ మీ అందరి తప్పులు మాకు కోపం తెప్పిస్తున్నాయి పండిత రామకృష్ణ. మీరు మా రాజ్యానికి ఎన్నో సేవలు చేశారని మేము మర్చిపోకముందే మీరు ఇక్కడి నుంచి త్వరగా వెళ్ళిపోండి రామకృష్ణ. త్వరగా వెళ్ళండి.
రామా, మహారాజుని నేనెప్పుడు ఇంత కోపంలో చూడలేదు. నువ్వు చెప్పింది నిజమే. కోపం మనిషికి అన్నింటికంటే పెద్ద శత్రువు అవుతుంది.
శత్రువు. ధన్యవాదాలు బంధు, నువ్వు శత్రువు పేరు తీసావు. ఇప్పుడు చూడాలి మహారాజు కొత్త శత్రువు అతిథి గృహంలో ఏం పథకాలు వేస్తున్నాడో.
నువ్వు చూస్తున్నావా రామా?
అవును బంధు, చూడ్డమే కాదు అర్థం చేసుకుంటున్నాను కూడా. ఈ పంచవృష మహాశయుడు చాలా శాంతిపరుడు, ధైర్యవంతుడు. క్రోధానికి బలైన మహారాజు ఇతన్ని ఓడించడం సాధ్యమే కాదు అనిపిస్తుంది. నేనేదైనా యుక్తి ఉపయోగించి అన్నిటికంటే ముందు మహారాజుని శాంతింపచేయాలి. అందుకోసం ముందుగా గురువర్యులు ఆయనకు క్షమాపణ చెప్పాల్సి ఉంటుంది. శాంతించిన తర్వాతే మహారాజు మీద నా మాటల ప్రభావం పడుతుంది కదా.
ప్రణామాలు గురువర్యా.
ప్రణామాలు. ఇక్కడికి రావడానికి మీ ప్రయోజనమేంటో చెప్పండి రామకృష్ణ పండితుల వారు. ఎందుకంటే నాకు తెలుసు కేవలం ప్రణామాలు చెప్పడానికే మీరిక్కడికి వచ్చుండరని. చెప్పండి,
నిజం చెప్పారు గురువర్య. నేనిక్కడికి కేవలం ప్రణామాలు చెప్పడానికి రాలేదు. నిజానికి చివరి ప్రణామాలు చెప్పడానికి వచ్చాను. మీకే కాదు, అలాగే మన గొప్ప మహారాజు శ్రీకృష్ణదేవరాయలు గారి వివేకానికి కూడా.
అసలు మీరేమంటున్నారు రామకృష్ణ పండితుల వారు?
మరి నేను ఇంకేమనాలి గురువర్య? నేను ఇంకేమనాలి? మీ పరిస్థితి చూసి నేను ఇంకేమనాలి? మీరు చిన్నప్పటి నుంచి ఆయన వెంటున్నారు కదా. మీది కాదు, మహారాజు చిన్నప్పటి నుంచి. అసలు ఆయన్ని గొప్ప రాజు అని ఎందుకు అంటారో నాకు ఇప్పటి వరకు అర్థం కావడం లేదు. అంతగా ఆయన ఏం చేశారని? ఆయనకి న్యాయ పరిభాష తెలీదు, ప్రజల క్షేమం తెలీదు. సరే ఒప్పుకుంటాను, ఈ సమయంలో ఆయన మానసిక పరిస్థితి సవ్యంగా లేదని ఒప్పుకుంటాను. ఆయన క్రోధానికి బలయ్యాడు, ఆలోచించగల శక్తి కోల్పోయాడు. అలాగే
రామకృష్ణ పండితుడా, కోపంలో పిచ్చివాడైన వ్యక్తి తన ఆలోచనా శక్తిని కోల్పోతాడు. మంచి చెడుల మధ్య తేడా గ్రహించడం తనకు అసాధ్యమవుతుంది. కావాలంటే అది మహారాజైనా సరే.
ఆ కానీ అలా లేనప్పుడు అప్పుడు ఆయన ఏం చేశాడు? ఆ? ప్రజల సమస్యల కోసం ఆయన దగ్గర సమయం లేదు, వాటిని పరిష్కరించాలన్న ఆలోచన లేదు.
కాదు రామకృష్ణ పండితుడా, కాదు. ఒకప్పుడిలా లేడు. మహారాజు దృష్టిలో తనకంటే ఎక్కువగా తన ప్రజల క్షేమమే ఉండేది.
అది ముసుగు గురువర్యా, ముసుగు. దాన్ని మహారాజు తన మొహానికి వేసుకుని ఉండేవాడు. నేను చెప్తున్నాను కదా. వాస్తవం ఏంటంటే మహారాజు చాలా స్వార్థపరుడు, దురాశ గలవాడు, అలాగే ఆత్మకేంద్రీయ వ్యక్తి. మీకిప్పటికీ అనిపిస్తుందా ఆయన మహారాజు కావడానికి లేదా అనిపించుకోవడానికి యోగ్యుడని?
చాలు రామకృష్ణ పండితుడా, ఇంకొక్క మాట మాట్లాడద్దు.
అలాగే
మీరు మర్చిపోకండి, ఆయన మన మహారాజు అని. రాజ్యానికి స్వామి, నాకు పుత్రుడితో సమానం. నన్ను ఒక్కసారే కాదు వంద సార్లు ఉరికంబం ఎక్కించినా నేను ఆయనకు వ్యతిరేకంగా మాట్లాడను. మీరు మర్చిపోయారనిపిస్తోంది మీరు ఎవర్ని నిందిస్తున్నారో. ఆయన ఎన్నోసార్లు తన ప్రజల కోసం తన ప్రాణాల్ని పణంగా పెట్టాడు. ఒక రాజయ్యుండి కూడా ప్రజల్లో ఒక సేవకుడిలా ఉండిపోయాడు.
మీరు న్యాయం గురించి ఏం మాట్లాడుతున్నారు రామకృష్ణ? ఆయన న్యాయం ఇంకా న్యాయప్రీతికి ఇతిహాసమే సాక్షి.
కాదు గురువర్యా, నన్ను అడిగితే అసలు మహారాజు.
నేనొప్పుకుంటాను, నేనొప్పుకుంటాను, నేనొప్పుకుంటాను రామకృష్ణ పండితుడా. మహారాజు నాకు మరణశిక్ష వేశాడు. కానీ ఆవేశానికి లోనై వేశాడు, మనసు బాగలేక వేశాడు. మనిషి కదా, తప్పు జరగొచ్చు, తప్పు జరిగింది. కానీ నేను పరిస్థితిని చక్కదిద్దడానికి బదులు ఏం చేశాను? నేను ఒక్క క్షమాపణ కూడా చెప్పలేకపోయాను. నిజమేంటంటే రామకృష్ణ పండితుడా, నన్ను నాకున్న అహంకారమే ఉరికంభం ఎక్కిస్తోంది, మహారాజు కాదు. ఈ రోజు వరకు ఆయన నా నుంచి ఏమీ ఆశించలేదు. కేవలం ఇచ్చాడు ఇచ్చాడు, ఇలా ఇస్తూనే ఉన్నాడు. కానీ నేనొక క్షమాపణ అడగలేకపోయాను.
కానీ గురువర్య, ఇప్పటికే సమయం ఎక్కడ మించిందని. ఒకవేళ మీకిలా అనిపిస్తుందంటే మీరు తర్వాత పశ్చాత్తాపడ్డం కంటే మంచిదేంటంటే.
క్షమాపణ చెప్పడం.
అవును,
ఈ ఆలోచన నాకెందుకు రాలేదు? నేనెందుకిలా ఆలోచించలేదు? రామకృష్ణ పండితుడా, నువ్వు ఒక పెద్ద జ్ఞానిని చెప్పుకుని తిరుగుతావు. మీరు నాకు ముందుగా చెప్పలేదు, వివరించలేదు, ఎందుకని?
బావుంది, అలాగే. క్షమించండి గురువర్య. ఒకవేళ మీకిలా అనిపిస్తుంటే విజయనగరానికి ఈ తుచ్చ సేవకుడు తనకి ఈశ్వరుడితో సమానమైన మహారాజు గురించి కఠినమైన మాటలు మాట్లాడగలడని, అప్పుడు మీరు తన అభినయాన్ని ప్రశంసించడం మంచిది.
అంటే మీరు మహారాజు గురించి ఏ చెడు మాటలన్నారో అది అది తమరి యుక్త?
ఆ
ఏంటిది రామకృష్ణ పండితుడా, ఇంతగా ప్రశంసలు చేయించుకుని సమయాన్ని వృధా చేయకండి. దయచేసి త్వరగా, అతి త్వరగా నన్ను మహారాజు వద్దకు తీసుకెళ్ళండి. క్షమాపణ నా నోటి నుంచి రావడానికి ఆతృత పడుతోంది.
అలాగే గురువర్య. సైనిక మహాశయ, సైనిక మహాశయ, సైనిక మహాశయ, మన గురువర్యులను నా పర్యవేక్షణలో నా బాధ్యత మీద నా వెంట మహారాజు దగ్గరికి తీసుకెళ్తున్నాను. దయచేసి ఆయన బేడీలు విప్పుతారా?
అలాగే పండిత రామకృష్ణ గారు.
రామా, అద్భుతం! ఏం ఎత్తు వేశావు!
అవును బంధు, దొంగ దొంగను పట్టుకున్నట్టుగా, లోహం లోహాన్ని కోసినట్టుగా, అలాగే విషమే విషానికి విరుగుడన్నట్టుగా, అలాగే ఈరోజు నేను కోపంతో కోపాన్ని నియంత్రణలోకి తెచ్చాను.
ప్రణామాలు మహారాజా. మహారాజా, పండిత రామకృష్ణ గారు, తాతాచార్యులు వారు మిమ్మల్ని కలవాలనుకుంటున్నారు.
గురువర్యులా? ఆయన కారాగారంలో ఉన్నాడు. వాళ్ళని రమ్మను.
ఆజ్ఞ మహారాజా.
నన్ను క్షమించండి మహారాజా. నేను మీకు జీవితమంతా ఏ సదాచారాలను నేర్పించాను, నేనే స్వయంగా ఆ సదాచారాలను మర్చిపోయాను.
కొన్ని క్షణాలు కారాగారంలో గడిపిన తర్వాత మేము చూస్తున్నాము, మీ ఆలోచనా శైలే పూర్తిగా మారిపోయింది.
మహారాజా, నేనా సంఘటనకు సిగ్గుపడుతున్నాను. అందుకు నన్ను క్షమించండి మహారాజా.
గురువర్యా, అసలేం జరుగుతోంది? మీరు మాకు క్షమాపణ చెప్పడానికి వచ్చారా, లేక పండిత రామకృష్ణతో సంకేతాలతో మాట్లాడుతూ మమ్మల్ని పరిహాసం చేయడానికా? గురువర్యా, అసలేం జరుగుతోంది?
మహారాజా,
గురువర్యా,
నన్ను క్షమించండి మహారాజా, నన్ను క్షమించండి మహారాజా.
మమ్మల్ని వదలండి, మమ్మల్ని వదలండి.
ఒక చిన్నపాటి సంఘటన జీవితమంతా ఉన్న సంబంధాన్ని నాశనం చేస్తుందా?
మాకు కోపం వస్తుంది గురువర్యా.
క్షమించండి, క్షమించండి మహారాజా, క్షమించండి.
గురువర్యా,
ధన్యవాదాలు మహారాజా, మీరు నన్ను క్షమించారు.
మీరు ధన్యవాదాలు చెప్పకండి. ధన్యవాదాలు మేమే మీకు చెప్పడం మంచిది. ఈరోజు మీరు క్షమాపణ చెప్పి మాతో ఒక అతిపెద్ద పాపం చేయకుండా కాపాడారు. మేము ఎంత కఠినంగా మీతో ప్రవర్తించామో దానికి మమ్మల్ని క్షమించండి గురువర్య.
మహారాజా.
మహారాజా, కారాగారంలో ఉన్నప్పటికీ కూడా గురువర్యులు కేవలం మిమ్మల్నే ప్రశంసిస్తూ ఉన్నారు. ఆయన చెప్పిన ప్రకారం మీలాంటి మహాపాలకుడు విజయనగరంలోనే కాదు, ఈ నేల మీదే ఇంకొకరు ఎవ్వరూ లేరన్నారు. మీరు అందరికంటే దయగలవాళ్లు అన్నారు. అలాగే గురువర్య, నేను ఎప్పుడూ మహారాజుని మిమ్మల్ని గౌరవించడమే చూశాను. ఆయన ఈ రాజ్యం గురించి మీరు లేకుండా ఎలాంటి నిర్ణయం తీసుకోలేరు. అలాగే మీరు కూడా ఎప్పుడూ ఆయనకు మంచి మార్గదర్శనమే చేశారు.
మీరు చెప్పింది నిజమే పండిత రామకృష్ణ. గురువర్యులు మాకు తండ్రితో సమానం. మాకు సిగ్గుగా అనిపిస్తోంది. మేము మాకు తండ్రితో సమానమైన వ్యక్తికి మరణశిక్ష విధించాము.